ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. అండ్ చూడొచ్చు, అన్నిట్లోకి వెళ్ళి నీళ్ళు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్.
డాడీ.
ఇలా hi friends, welcome to Sriyanshtechintelugu. Friends, రీసెంట్గా నిన్ననే నేను కొత్త కూలర్ తీసుకొచ్చాను. చూసుకుంటే ఒకసారి ఏమో వాటర్ వస్తున్నాయి అండ్ ఇంకోసారి అయితే వాటర్ మొత్తానికి వస్తలేవు, మొత్తానికి పొడి పొడి ఉన్నాయి. చూడొచ్చు, ఇక్కడ పొడి పొడి ఉన్నాయి, వాటర్ అయితే మొత్తానికి వస్తలేవు. చాలా మందికి అయితే ఈ ప్రాబ్లం ఉంటుంది. ఎవరికైతే కొత్త కూలర్ కానీ పాత కూలర్ కానీ ఒకసారి వాటర్ వచ్చి ఇంకో సైడ్ వాటర్ రాకపోతే ఖచ్చితంగా వీడియో చూడండి. ఈ రోజు వీడియోలో మనము అన్ని వైపులా మూడు వైపులా వాటర్ ఎలా ఏ విధంగా రావాలో తెలుసుకుందాం. ఓకేనా? స్కిప్ చేయకుండా మాత్రం లాస్ట్ వరకు చూడండి. Okay, let's go start. Friends, తీసుకొచ్చిన కొత్త కూలర్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఈ సైడ్ వస్తున్న వాటర్, కాకపోతే బ్యాక్ సైడ్ అయితే వస్తలేవు. చూడొచ్చు మీరు. ఇప్పుడు సింపుల్గా ఈ యొక్క పై కప్పు ఉంటుంది కదా, పై కప్పు మొత్తం ఓపెన్ చేయండి. పై కప్పు ఓపెన్ చేయండి, లేకుంటే సైడ్కి ఉంటుంది కదా, సైడ్కు ఒక్కడైనా సరే స్కూల్ ఉంటే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత పైన వేసుకుంటే కొన్ని కొన్ని కూలర్లకు కొన్ని కొన్ని విధాలుగా ఉంటాయి. కొన్ని కొన్నింటికేమో మూడు పైపులు ఉంటాయి, ఒకటి రెండు మూడు ఉంటాయి. కొన్నింటికేమో ఒకటే పైప్ వచ్చేసి మీద అన్నీ సప్లై అవుతాయి. అండ్ ఒకవేళ ఈ విధంగా ఉన్నా వేరే విధంగా ఉన్నా కానీ సింపుల్గా మీరు ఓపెన్ చేసేసి ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఈ సైడు వాటరు వస్తున్నాయి కదా, ఈ సైడు హోల్స్ ఉన్నాయి. అండ్ చూసుకుంటే ఈ సైడ్స్ మొత్తానికి హోల్స్ లేవు. చూడొచ్చు, మొత్తానికి హోల్స్ అయితే లేవు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వాటర్ వస్తాయి అండ్ హోల్స్ మొత్తానికి లేవు. ఇప్పుడు ఇందాక నేను జస్ట్ ఇక్కడ ఈ టెస్ట్ ఉంది కదా, దీంతో నేను ఇక్కడ రెండు హోల్స్ చేశాను. అండ్ చూడండి, ఈడొకటి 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 మూడు చేశాను, ఇంకోటి చేస్తున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్లకు ఇటువంటి వీడియో ఉపయోగపడుతుందని చెప్పి నేను మళ్ళీ అక్కడికి ఆపేసి నేనైతే ఇక్కడ మన వీడియో అయితే తీస్తున్నాను. ఇలా మనము హోల్స్ ఉండే చాలా అయితే చాలా వరకు అయితే కొన్ని కొన్ని అక్కడ మనం ప్రింటింగ్ తోటి అక్కడ తయారు చేసేటప్పుడే కూలర్స్ హోల్స్ రావు. అటువంటిప్పుడు ఏం చేస్తారు, సింపుల్గా మీరు ఇది హోల్స్ చేసుకోండి. హోల్స్ చేసుకుంటే అన్ని వైపులా గడ్డ అయితే తడుస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అండ్ ఈ వైపు కూడా కొన్ని జాగాల్లో హోల్స్ లేకుండా నేను చూడొచ్చు, కొన్ని జాగాల్లో హోల్స్ లేకుండా కొన్ని జాగాల్లో నేను హోల్స్ చేశాను. ఈ వైపు కూడా రెండు హోల్స్ అయితే లేకుండా చేశాను. అండ్ ఇలా మీకు హోల్స్ లేకపోతే కనుక ఖచ్చితంగా హోల్స్ చేసుకోండి. చేసుకుంటే అన్ని వైపులు అయితే గడ్డి తడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram. నేను మొత్తం పొక్కలు అయితే రంధ్రాలు పొడిచాను. పొడిచి చూడొచ్చు ఇక్కడ ఇక్కడ అన్నిటికీ పొక్కలు పొడిచేసి ఈ యొక్క టెస్ట్ తోటి పొక్కలు పొడిచాను. పొక్కలు పొడిచి అండ్ ఈ సైడు ఇందాక నానలేదు కదా, చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా నీళ్ళు వస్తున్నాయి. కనిపిస్తుందా? ఇది చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఒక పైన చూస్తే ఇక్కడ కనిపిస్తుందా? ఇగో ఇక్కడ పొక్కలు మొత్తం హోల్స్ మొత్తం బంద్ అయిపోయినాయి. అటు అయితే వస్తున్నాయి ఇప్పుడు, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. అండ్ ఈ పక్క అండ్ ఇంట్లో కూడా చూడొచ్చు, అన్నిట్లోకి వెళ్ళి నీళ్ళు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్.
డాడీ.
ఇలా చాలామందికి ఏంటంటే హోల్స్ అయితే రావు.